పై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని అసెంబ్లీ సమావేశాల నుంచి సస్పెండ్ చేయడంపై నిరసిస్తూ మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి దిష్టిబొంగను దహనం చేశారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు నిరసన కార్యక్రమంలో మల్కాస్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి బీఆర్ఎస్ కార్పొరేటర్లు నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఖూని చేస్తోందని కేసీఆర్ పై సీఎం చేసిన అనుచిత వ్యాఖ్యలకు తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఎందుకంటే తెలంగాణ ప్రదాత తెలంగాణ అభివృద్ధి పదంలో తీసుకెళ్లి పదేళ్ళు బంగారు తెలంగాణ దిశగా అడుగులేయించిన మన కేసీఆర్ గారి పైన ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం అదేవిధంగా నిన్న మొన్న అసెంబ్లీలో జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం లాంటి చర్యలు చేపట్టి ఇలా ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూని చేస్తుంది దానికి నిరసనగానే ఇవాళ పెద్ద ఎత్తున మల్కాజ్గిరిలో ఇలా టీఆర్ఎస్ ప్రేణులు పెద్ద ఎత్తున కదిలి వచ్చి నిరసనని వ్యక్తం చేయడం జరిగింది ఇక్కడైనా మీకు ప్రజలు ఒక అధికారం ఇచ్చిన్రో ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు ఏవైతే మీరు ఆరు గ్యారంటీలు ఇచ్చిన్రో వాటిని నెరవేర్చే క్రమం మీ దృష్టి పెట్టాలి కానీ ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న నాయకులను విమర్శించి వాళ్ళని గొంతు నొక్కే కార్యక్రమం చేపట్టద్దు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ ఇటువంటి చర్యలు మానుకోవాలా ప్రజా సంక్షేమం చేయాలని మరొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతూ ఈ యొక్క చర్యలను మానుకోవాలని మరీ మరీ తెలియజేసుకున్నాం జై తెలంగాణ గౌరవనీయులు మర్రి రాజశేఖర రెడ్డి మల్కాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇలా ఒక దరిద్రుడు తెలంగాణ రాష్ట్రానికి దరిద్రంగా పట్టుకున్నా సీఎం అని చెప్పుకుంటుండ్రు సిగ్గులేక ఆ దరిద్రుని బొమ్మ దిష్టిదాలు కట్టడం కూడా మాకు కూడా అవమానమే అయినా తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్రం కోసం ఆరు నిషాలు కొట్లాడి ఈ తెలంగాణని సస్యశామనంగా ఉంచడానికి ప్రయత్నం చేసి ఈ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి తొలి ముఖ్యమంత్రి అని చూడకుండా కుక్క మరినట్టు ఆ కుక్క తిట్లతోనే రాజ్యానికి వచ్చినావు రాజ్యానికి అధికారం పొందినావు ఆ కుక్క తిట్లతోనే రాజ్యం పొందామనుకుంటున్నావు కానీ నువ్వు ఎన్ని తిట్టినావో వేల మార్లు తిప్పి తిప్పి ఆడవాళ్ళు కూడా మొగోళ్ళ భాషలో చెప్పుకోలేని సిగ్గులేని భాషలో తిడుతూ ఉన్నారు నీకు చాతనైతే ప్రజాసేవ చేయడానికి వచ్చినావు ఆరు గ్యారెంటీలు అమలు చేసాను ప్రయత్నం చేస్తావని చెప్పు నువ్వు అప్పులు తీసుకొచ్చేసి నీ జేబులు నింపించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు లక్ష యాభై వేల కోట్లు సంవత్సరం నాలుగు నెలలు కూడా రాలేదు లక్ష యాభై వేల కోట్లు అప్పు తీసుకొచ్చినావు నీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే ప్రజలకు పెట్టిన ఆకాంక్షలు నెరవేర్చమని చెప్పు ఒక మాజీ ముఖ్యమంత్రి రాష్ట్ర సాధకుని పట్టుకొని నేను ఎక్కిస్తాం నీ సాగు చూడడానికి చెప్పినాం నీ కొడుకుని బొమ్మ పెట్టడానికి స్థలం పెట్టి సెక్రటేటరీ పొందట ఉందా ఉందని కానీ అడుగుతా ఉన్నాం నేను అంటున్నామా ఆరు ఆరు అమలు ఆరు పథకాలు అమలు చేయలేదు నా కొడుకు నా కొడు నేను అంటున్నామా నేను అనం ఎందుకంటే సీఎం కాబట్టి నువ్వు రైతులకు నీళ్ళు ఇస్తా అప్పినావు కరెంట్ ఇస్తా అని చెప్పినావు సావరం ఉండకొడక నేను అంటున్నామా మేము మనం నిన్ను ఎందుకంటే నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి మా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఆత్మాభిమానం ఉంది సస్సే ఆ కుక్క సా విడదావాల దేవుడు అడ్రాపెట్టిన రాస్తాడు నువ్వు అంటే లచ్చటోలు కాదు నువ్వు అంటే బతుకుటోలు కాదు నీకు చిక్కు చరం ఉంటే నీకు చిక్కు చెరము మానం ఇద్దతేమని ఉంటే నువ్వు రైతులకు ఇచ్చిన హామీలు నిలబెట్టు ఇలా పొలాలు పొలాలు ఎండిపోతా ఉన్నాయి రైతులు గుండెలు బాధలు చేసుకుంటా ఉన్నారు నాకు కొడుకు నేను సావని మేము అంటున్నామా మేము మనం ఎందుకంటే టీఆర్ఎస్ నాయకులు మాకు కేసీఆర్ గారు బుద్ధి మాకు వీళ్ళే మేము మంచిగా ఉంటాం కాబట్టి నేను అనం నీకు అది రాసి పెట్టి ఉంటే ఏమ్రావుతుందో నీకు అవుతుంది మాకు దేవుడు ఎప్పుడు రాసి పెట్టిండో నీకు ఇంకన్ని అకృత్యాలు మేము చూసేది ఉందో ఆ దేవుడు చూపించడం మాకు ఇంకా చూసేది ఉందో మాకు తెలియదు కానీ నువ్వు దయచేసి కేసీఆర్ గారి మీద ఇట్లా అవాకులు చెవాకులు మాట్లాడితే తెలంగాణ యువత ఇంకేమీ నిద్రపోలేదు పోనీ రాష్ట్రం వచ్చింది పరిపాలన నడుస్తుంది అనుకుంటాం కానీ మరో పోరాటానికి కూడా సిద్ధం ఖచ్చితంగా బిడ్డ నిన్ను లేదు నువ్వు హామీలు అమ్మగచ్చు దమ్ముంటే ఇదే విధంగా రేపు నుంచి ప్రభుత్వం ప్రభుత్వ పరంగా ఏదైనా జరిగితే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మేము విరోధం తెలుపుతాం మేము పోరాటానికి మళ్ళా సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ